ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ప్రపంచంలో ప్రతి మనిషికి దైవకృప కావాలని, అప్పుడు మాత్రమే ఆ మనిషికి పరిపూర్ణత చేకూరుతుందని దర్శి నియోజకవర్గం శాసనసభ్యులు, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ఈ నెల 25న క్రిస్మస్ జీసస్ పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం మధ్యాహ్నం నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలోని గడియార స్తంభం వద్ద గల పీజీఎన్ కాంప్లెక్స్ లో నియోజకవర్గ స్థాయిలో పాస్టర్ల ఆశీర్వచనాల మధ్య జరిగిన క్రిస్మస్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా జరిగిన సభలో ప్రసంగించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ప్రపంచం మొత్తం అందరూ అనేక రకాలుగా పుట్టినరోజు వేడుకలు చేసుకుంటారని, కానీ యావత్ ప్రపంచం మొత్తం కలిసి క్రిస్మస్ పుట్టినరోజు వేడుకలు చేసుకుంటారని కరతాళ ధ్వనుల మధ్య తన అభిప్రాయాన్ని తెలియజేశారు. తన తండ్రి మాజీ ఎమ్మెల్యే దివంగత నేత బూచేపల్లి సుబ్బారెడ్డి హయాం నుండి దాదాపు 25 సంవత్సరాలు పైగా దర్శి నియోజకవర్గం పాస్టర్ల ఆశీర్వచనాలు మా కుటుంబానికి పరిపూర్ణంగా ఉన్నాయని, ఫలితంగానే ఈ రోజు మీ ముందు ఈ స్థాయిలో మా కుటుంబం ఉంది అనడంలో ఏమాత్రం సందేహం లేదని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఫలితంగా మా కుటుంబం దర్శి నియోజకవర్గంలోని చర్చిలకు, పాస్టర్లకు అనేక రకాలుగా సహాయ కార్యక్రమాలు చేశామని శివప్రసాద్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొని మాట్లాడుతూ, దర్శి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే తన భర్త దివంగత నేత బూచేపల్లి సుబ్బారెడ్డి గత 35 సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం పరమావధిగా భావించి దర్శి, చీమకుర్తి, పొదిలి ప్రాంతాలలో అటు అయ్యప్ప స్వాములు తదితర దీక్షా స్వాములతో పాటు అన్ని వర్గాల ప్రజలకు మతాలకు అతీతంగా అన్నదాన కార్యక్రమాలు చేపట్టారని, ఒకింత భావోద్వేగంతో సభికులకు గుర్తెరిగేలా తమ బూచేపల్లి కుటుంబం చేపట్టిన ప్రజారంజకమైన కార్యక్రమాల గురించి గుర్తెరిగి గుర్తు చేశారు. సభ అనంతరం జరిగిన కార్యక్రమంలో పాస్టర్లందరికీ నూతన వస్త్రాలు పంపిణీ చేయడం జరిగింది. తదనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న 50 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, సర్పంచుల సంఘం అధ్యక్షుడు కేసరి రాంభూపాల్ రెడ్డి, కుమిత అంజిరెడ్డి, మేడం మోహన్ రెడ్డి, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమానికి సభాధ్యక్షులు వహించిన కృపానంద పాస్టర్ గారికి, ముఖ్య అతిథిగా వచ్చేసిన ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య గారికి, పాస్టర్ బిషప్ గారికి, దేవప్రసాద్ గారికి, వేదిక మీద అధిరోహించిన మిగిలిన పాస్టర్లందరికీ, మా మిత్రులందరికీ, ఇక్కడ వచ్చేసిన పాస్టర్లందరికీ, పాస్టర్లందరికీ, మిగిలిన పెద్దలందరికీ అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ప్రపంచ దేశాల్లో ఎన్నో పుట్టినరోజులు చేసుకుంటారు, కానీ ప్రపంచం మొత్తం కలిసి చేసుకునే పుట్టినరోజు ఏకైక పుట్టినరోజు ఆ యేసు ప్రభు పుట్టినరోజు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. మొట్టమొదటి నుంచి మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారాయుడు గారు, అమ్మగారు కలిసిమెలిసి ఎన్నో చర్చిలకు సహాయం చేశారు, ఎంతోమంది పేదవాళ్ళకి సహాయం చేశారు, ఎంతోమంది పాస్టర్లకు సహాయం చేశారు. ఆ పాస్టర్లు సహాయం చేయటం బట్టే ఆ యేసు ప్రభు మా కుటుంబాన్ని గౌరవించి జాగ్రత్తగా చూసుకుంటూ ఈ స్టేజ్లో నిలబెట్టారంటే ఆ యేసు ప్రభు దీవెనలు మా కుటుంబం మీద లేకపోతే మీ ముందు మీతో పాటు కలిసిమెలిసి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకునేవాడిని కాదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎవరికైనా ఆ దేవుడు దీవెనలు కావాలి. ఆ దీవెనలతో పాటు మీ అందరి దీవెనలు, పాస్టర్ల మళ్ళీ పాస్టర్లందరి దీవెనలు. నేను ఏ గ్రామానికి పోయినా, ఎక్కడ పోయినా, ఏ క్రిస్టియన్ కాలనీ పోయినా మా శివన్న వచ్చాడు, మా సొంత మనిషి వచ్చాడని చెప్పేసి బాజా భజనలతో చర్చిలో తీసుకెళ్లేసి సన్మానం చేసి ఎప్పుడూ గౌరవిస్తున్న పాస్టర్లందరినీ ఈ చిరు సత్కారం మా నాన్నగారు నేర్పించింది మాకు, మా చారిటబుల్ ట్రస్ట్ నుంచి వాళ్ళకి ఈ అందరికీ ట్రస్ట్ ద్వారా ఈ చిరు సత్కారం ఈ పాస్టర్లందరికీ బట్టల పంపిణీ చేసుకునే భాగ్యం నాకు కలిగించినందుకు నిజంగా సంతోషంగా ఆనందిస్తున్నాను. అదేవిధంగా పాస్టర్లు గారు కానీ ఆ గ్రామ ప్రజలందరూ కానీ నేను ఈ సుమారుగా ఈ దక్షిణ నియోజకవర్గం నుంచి 25 సంవత్సరాలు మీతో పాటు కలిసిమెలిసి మీ గ్రామానికి ఎక్కడ వచ్చినా కూడా నా చెయ్యి పెట్టుకొని నడిపి గ్రామం మొత్తం తెలిపి ఈ ఇందాక దేవప్రసాద్ అని చెప్పిన ప్రకారం ఈ ఈవీఎం సునామీలో కూడా మా శివన్ని గెలిపించాలని చెప్పేసి మెయిన్ భూమిక పోషించి మమ్మల్ని నా గెలుపులో భాగస్వాములైన ప్రతి ఒక్క పాస్టర్లు కూడా మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ ముందు కానీ ఉన్నవాళ్ళు కానీ ముఖ్యంగా మా గొప్పతనం ఏం లేదు. డగ్లస్ అని చెప్తున్నాడు, మేము ఆ ఇంట్లో పనిచేసాము, మా నాన్నకు ముఖ్యమని చెప్పి. ఆయన పని చేయలే, మా సొంత మనిషిలానే మా ఇంట్లో ఉన్నాడు. ఆమె పెట్టేది ఆయన తింటాడు, పనుకుంటాడు ఇంట్లో. అందువల్ల డగ్లస్ మా కుటుంబంకి బాగా ప్రేమ, ముఖ్యంగా మా నాన్నకి బాగా ప్రేమగా ఆప్యాయంగా ఉండేవాళ్ళు, సొంత మనుషులాగా ఉండేవాళ్ళు. సమాజంలో దేవుడు చెప్పిన, పెద్దవాళ్ళు చెప్పిన ప్రతి మనిషిని గౌరవించాలి, చేతనైనంత వరకు సహాయం చేయాలని చెప్పేసి ఆ దేవుడు నేర్పించాడు. అదేవిధంగా ఈ క్రిస్టియన్ మతంలో కూడా చాలా మందిని చూస్తాం, మంచి సంపాదించిన 10% కానీ 15% కానీ ఆ చర్చిలో కానీ ఎక్కడ పోయినా కూడా ఆ పాస్టర్లు సహాయం చేయటం, ఉండిలో చేయటం చాలా మంచి అలవాటు. ఆ అలవాటు కూడా నేను నేర్చుకున్నాను, ఎక్కడ పోయినా అందరూ సహాయం చేయడం నేర్చుకున్నాను. మా నాన్న నేర్పించిన గుణాలతో పాటు మీ నేర్పించింది సమాజంలో పాస్టర్లు కూడా అంతకుముందు టీచర్లందరూ కూడా సమాజంలో ఏం చేయాలి, గ్రామంలో ఏం డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏం చేయాలని పాల్గొనేవాళ్ళు. అదేవిధంగా చదువుకున్న వాళ్ళు చాలా మంది అనేక అనేక ఊర్లు తిరిగిన వాళ్ళు కూడా పాస్టర్లు కూడా మన సమాజం మంచి కోసం కృషి చేస్తున్నారు. కాబట్టి మీరు ఎప్పుడు సుఖ సంతోషాలతో బాగుండాలి. కుటుంబం మొత్తం ఈ నెల మొత్తం ప్రతి ఇంట్లో కూడా సుఖ సంతోషాలతో ఉండి పిల్లా పాపలతో బాగుండి అందరు యేసు ప్రభు దీవెనలు మీ కుటుంబం మీద మా కుటుంబం మీద మెండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సెలబ్రేషన్స్ లో పార్టిసిపేట్ చేయడం నిజంగా సంతోషంగా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి క్రిస్మస్ సెలబ్రేషన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సభాధ్యక్షుల వారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పాస్టర్స్ అందరికీ, ప్రతి వాళ్ళకి పేరు పేరున నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన దర్శి నియోజకవర్గం ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, నాయకులకి, కార్యకర్తలకి, పాస్టర్స్ అందరికీ, మహిళలకి అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. 2004లో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు ప్రతి వాళ్ళు సుబ్బారెడ్డి గారిని గెలిపించటానికి ప్రతి పాస్టర్స్ అయితే ఏమైంది, ప్రతి వాళ్ళు నియోజకవర్గం వాళ్ళందరూ కలిసిమెలిసి సుబ్బారెడ్డి గారు మంచి వాళ్ళు అని చెప్పి ఓట్లు ఆ రోజు వేసి గెలిపించారంటే, ఇండిపెండెంట్గా గెలిపించారంటే అదంతా మీ దయ వల్లే సుబ్బారెడ్డి గారు ఎమ్మెల్యేగా అయ్యారు. అదేవిధంగా సుబ్బారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మన దర్శి నియోజకవర్గంలో పాస్టర్స్ అందరికీ బట్టల కార్యక్రమం ఇవన్నీ పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా పాస్టర్స్ అందరికీ బట్టలు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా సుబ్బారెడ్డి గారు నా పెళ్ళైన కొత్తల్లో ఎంతో కష్టపడ్డాడు. ఆ రోజు నా పెళ్ళైనప్పుడు ఎంతో కష్టపడ్డాడంటే, ఇప్పుడు ట్రాక్టర్లు ఉంటాయి, వాటికి ఇంజిన్ ఆయిల్ కానీ ఇవన్నీ తీసుకొచ్చి అమ్మేవాడు. అప్పుడు నేను కూడా చాలా, నాకు కూడా బాధేసింది. తర్వాత చీమకుర్తి వచ్చిన తర్వాత సొసైటీలో పనిచేసినప్పుడు మాకు 150 రూపాయల జీతంతో మేమిద్దరం చిన్న పిల్లలతోటి మేము కాపురం చేయటం జరిగింది. అదేవిధంగా సుబ్బారెడ్డి గారు అంచెలంచెలుగా ఆర్టీసీ కండక్టర్గా కూడా చేశాడు. తర్వాత ఆర్టీసీ కండక్టర్ కన్నా అది మానుకొని ఇక్కడే చీమకుర్తిలో ఉండి ఏదో బిజినెస్ చేసుకోవాలని అనుకున్నారు. అప్పుడు గ్రానైట్ బిజినెస్లో ఉన్నప్పుడు అంచెలంచెలుగా చిన్న పిల్లలప్పుడు ఈ గ్రానైట్ సక్సెస్ అవుతా కాదు అని నేను అంటే సక్సెస్ చేసి చూపిస్తానని. ఇప్పుడు ఇంట్లో భోజనం చేసేటప్పుడు సుబ్బారెడ్డి గారు మనం తినటం ఇంపార్టెంట్ కాదు, బయట వాళ్ళకు పెట్టడం ఇంపార్టెంట్ అనేవాళ్ళు.
మనం తిన్నా తినకపోయినా బయట ఎంతో పేదవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకు అన్నం పెడితే మంచిదని చెప్పి ఆయన ఫస్ట్ కోరుకున్నది అన్నదాన కార్యక్రమం ఆయన కోరుకున్నాడు. ఆ తర్వాత మన అయ్యప్ప స్వామి భోజనాలు అప్పటి నుంచి సుమారుగా 35 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వాములందరికీ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఒక చీమకుర్తిలోనే కాదు, ఫస్ట్ పొదిలి కానీ అద్దంకి కానీ ఇవన్నీ ఎక్కడైనా ఎవరు అన్నదాన కార్యక్రమానికి వచ్చి అడిగినా కూడా తప్పనిసరిగా ఇచ్చేవాడు. అదేవిధంగా ఏంటంటే తర్వాత బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మళ్ళీ మీరందరూ 9లో గెలిపించారు. ఎంత ప్రేమ మీద మీకు బూచేపల్లి వాళ్ళ మీద ప్రేమ మీద గెలిపించారంటే ఒక్కోసారి బాధ వేస్తుంది, ఒక్కోసారి సంతోషం వేస్తుంది. మళ్ళీ తర్వాత మొన్న మనం ఎలక్షన్లో ఎంతో కష్టపడి మన నియోజకవర్గం వాళ్ళందరూ ప్రతి ఇంటింటి తిరిగి మనం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని మీ అందరూ కలిసిమెలిసి మంచి మెజార్టీతోటి గెలిపించారు. లెక్కేసేటప్పుడు కూడా బాధేసింది, వాళ్ళు ఎంత ఒత్తిడి చేసినా కూడా మనం ఆ ఒత్తిడికి మనము ధైర్యంగా ఉన్నాం. మనందరూ ఇంత ధైర్యంగా ఉండి మన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మీ అందరూ గెలిపించినందుకు ఎప్పుడు మర్చిపోవని సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సుబ్బారెడ్డి గారి ఆశయాలన్నీ ఏ ఆశయాలైతే ఉన్నాయో ఆ ఆశయాలన్నీ మేము మా కొడుకు ఎప్పుడు ఆశయాలు నెరవేరుస్తాడు తప్పనిసరిగా. ఎప్పుడు మన పాస్టర్స్ అందరికీ ఇదే విధంగా ఇదే కార్యక్రమం ఎప్పుడు చేస్తామని ప్రతి సంవత్సరం చేస్తామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.